ఎవరమ్మా? ఏమా సైడ్లోకి వెళ్దాం ముందు సరిగా రవి తీసేసి ఏంటిది ఇప్పుడు ఈ టెంట్లు అవి మీరు తీసేస్తారా? నేను తీయాలా? మీరు చేసేస్తే నేను వెళ్తాను. మీరు మీరు తీయకపోతే మేము వెళ్తాం. కాదు కాదు, మీరు మీరు ఇంకో రౌడీలు పోలీస్ రౌడీలు పోలీస్ రౌడీలు పోలీసు వాళ్ళు కాపలాలు కడతారా మండపేట నుంచి వచ్చి మమ్మల్ని వాళ్ళు బతకనివరా?
ఆ సైడ్ ఆ సైడ్ లేదు సార్, చూడండి, ఆ సైడ్ ఆ సైడ్ వాళ్ళు ఉన్నారు సార్.
మీరు మీరు అలాగే
అలాగే రైట్ ఉందమ్మా.
ఆ సైడ్ వాళ్ళు ఉన్నారు సార్.
ఏమండి?
ఆ సైడ్ వాళ్ళు ఉన్నారు సార్.
అదే ఎవరున్నారో మాకు తెలుసు.
అలాగా సార్. ఆ సైడ్ చూడండి సార్, ఆ సైడ్ వాళ్ళు ఉన్నారు సార్. ఆ సైడ్ సంబంధం వాళ్ళు ఉన్నారు సార్.
ఇప్పుడు ఏది ఇప్పుడు ఎవరు ఎవరున్నారండి?
లేదు, కనుక్కోండి సార్, చూడండి సార్. అలాగా సార్, ఆ సైడ్ వాళ్ళు ఉన్నారు సార్.
ఏమండి
సార్
ఆ సైట్ ఎవరిదే కదండి, డిస్ప్యూట్ లో ఉంది.
అదే ఆ సైడ్ వాళ్ళు ఉన్నారు సార్.
ఆ సైట్ అయినా అది ఎంఎస్ఎడ్.
ఇదో ఏ రమేష్ గారు
ఆ సైడ్ వాళ్ళు ఉన్నారు సార్.
ఇప్పుడు ఆయన కూర్చోబెట్టండి, మన గొడవ సార్.
ఆగు, ఇదో లారీ గారు ఇదో ఆగు, ఆగు, ఇదో ఆగు, ఇదో ఏ సర్టిఫికేట్లు ఇదో ఆగండి.
ఎంఎస్ఏడా?
చెప్పండి సార్. అది అది సీఏ చెప్పండి సార్. అదే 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 సార్. అదే అదే అదే
రెండోది ఇదో ఫారెస్ట్ ఆఫీసర్ ఇది చేశారు. ఇదో చూడండి, ఆపకూడదు. ఇంకా లోపలికి వెళ్ళి ఇది కోఆపరేట్. లోపలికి వస్తే కూడా రానివ్వండి, లోపలికి వస్తే కూడా రానివ్వరండి, లోపలికి వస్తే కూడా రానివ్వరా? మీరు మీరు తీయండి, మీరు తీయండి, మీరు తీయండి, మీరు తీయండి, మీరు తీయండి, మీరు తీయండి,
జై చర్ల, జై చర్ల, జై చర్ల,
తీయండి, వెళ్ళిపోండి, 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 తీయండి, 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 తీయండి కూడా.
జై చర్ల,
నాలుగు రోజులు రామని నా కొడుకులా. అవి అవి కూడా తీసి, అవి కూడా తీసి పడి అందరినీ
జై చర్ల, జై చర్ల, జై చర్ల,
దౌర్జన్యం, పోలీసుల దౌర్జన్యం, పోలీసుల సెటిల్మెంట్లు, పోలీసుల సెటిల్మెంట్లు, పోలీసు
జై
బాబు సెటిల్మెంట్ వద్దు.
తప్పని హామీ ఇవ్వండి. ఓయ్, ఆగు. దౌర్జన్యం, పోలీసుల దౌర్జన్యం, పోలీసుల సెటిల్మెంట్లు, పోలీసుల సెటిల్మెంట్లు, పోలీసు వద్దు, తప్పని హామీ ఇవ్వండి. ఓయ్, ఆగు. ఇప్పండి రా, ఇప్పండి. చిన్ని పైన ఇప్పించేసాను. ఇదో ఇదో ఆ కర్రలు కూడా ఇటేసాను అమ్మా.
మీరు అందరూ వేస్తారు, మొత్తం అందరూ వేస్తారు రెండు కర్రలు.
టీకమ్మా, వద్దు వద్దు, ఇది ఎలా వేసాడమ్మా కర్రలు?
సెల్ ఇలా పైకెట్టి మనీ పైకి సెల్ పెట్టి సార్ ఈ ప్యాకెట్లు పెట్టి
నా మందుగాలు తీయమ్మా, ఇంకో మందుగాలు తీయండి.
మందుకాయలు ఏమైనా ఆయుధాలు ఉన్నాయా? ఆయుధాలు ఏమైనా ఉన్నాయా చూడు.
రండి రే, వీడియో తీయండి ఒకసారి.
బాయ్.
ఇదో వీడియో తీ తీ.
హలో ఎమ్మెల్యే గారి దగ్గర.
అయ్యో, మందు బిర్యానీలు పెట్టి ఇట్లా రావులపాలెం మీదకి, రావులపాలెం కొత్తపేట నియోజకవర్గం మీదకి బయట నియోజకవర్గం వాళ్ళు తీసుకొచ్చి రౌడీ రౌడీ కార్యక్రమాలు చేస్తున్నారు ఈ కూటమి ప్రభుత్వంలో.
ప్యాకెట్లు ఉన్నాయండి అక్కడ, అక్కడ ఉన్నాయండి ప్యాకెట్లు.
సెటిల్మెంట్లు, పోలీస్ సెటిల్మెంట్లు నశించాలి. పోలీస్ దౌర్జన్యం, పోలీస్ దౌర్జన్యం. మీరు ఎలా మాట్లాడుకోండి, మీరు లైన్ వస్తే నేను ఎలాగ వస్తాను. మీరు ఎలా మాడితే కరెక్ట్ కాదు. మీరు మీరు ఎలా
అదిగో
సరే అయితే సరే అయితే సరే అయితే సరే అయితే సరే అయితే
అధికారం అనేది శాశ్వతం కదండి.
ఆయన మన సునీల్ సిఐడి గారు చేయలేదా? తిరిగి పడితే వెళ్దాది.
అది అది అది
మీరు న్యాయం చేద్దామంటే మీరు నమ్మకం చెప్తే మీకు గౌరవం ఇద్దాం. మొన్న ఇచ్చాను నేను మూడు రోజులు. మీరు అలా అయితే నాకు వెళ్ళాలి రారండి, నేను నన్ను నన్ను అరెస్ట్ చేయండి.
పర్లేదు, నన్ను వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాను. పోనీ
అలా కాదు, మీరు అలా కాదు.
ఓ మాట ఆయన చెప్పింది వినండి సార్.
ఇప్పుడు ఇప్పుడు
ఒక మాట లేదు, ఒక మాట మీకు
మీరు అలా కాదండి.
ఆల్రెడీ అతను ఏదైతే అక్కడ ఉన్నటువంటి సైట్లో ఆయన ఉండి ఏదైతే ఒక లైసెన్స్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ద్వారా తెచ్చుకుని which was continuing up to two thousand twenty six ఆయన శ్రీనివాసరెడ్డి ఆయన ఆయన ఓకే ఏమండి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ వరకు పర్మిషన్ ఉండి ఆయన కరెంటు మీటర్లు అవి కూడా ఉండి ఆయన వ్యాపారం అడితి వ్యాపారం ఆయన చేసుకుంటూ ఉన్నారు. చేసుకుంటున్నటువంటి తరుణంలో వారి కుటుంబ సభ్యులే వాళ్ళు వీళ్ళు కూడా ఏమండి వాళ్ళ కోర్టు తగదా ఉండి వారు సివిల్ డిస్ప్యూట్ కోర్టులో నడుస్తూ ఉంది. సివిల్ డిస్ప్యూట్ కోర్టులో నడుస్తూ ఉంటే మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి రెవెన్యూ డిపార్ట్మెంట్ కొంతమంది వీరికి కొంతమంది వారికి ఇలా రకరకాలుగా ఇస్తే దాన్ని హానరబుల్ హైకోర్టులో ఛాలెంజ్ చేయడం జరిగింది. హైకోర్టు హానరబుల్ హైకోర్టులో ఛాలెంజ్ చేస్తే హైకోర్టు వారు ఏమి ఇచ్చారు, దీన్ని పద్నాలుగు రోజుల్లో అపిలేట్ అథారిటీ డిసైడ్ చేస్తారు. పద్నాలుగు వారాలు పద్నాలుగు వారాల్లో అపిలేట్ అథారిటీ డిసైడ్ చేస్తుంది అనేటువంటిది వారు ఇవ్వడం చేయడం. ఈలోపు ఎటువంటి రిజిస్టర్ కానీ కానీ జరగవు అని చెప్పి వారు ఒక ఆర్డర్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఇది వారికి సంబంధించిన అంశం అండి, నేను కూడా కలెక్ట్ చేసుకోను వీటిలో. కానీ మొన్న మొన్న ఏదైతే అసలే కోనసీమలో ఈ కులాల కుంపట్లు ఈ గొడవలు ఎక్కువ ఉండేటువంటి తరుణంలో మరి మండపేట నుంచి కొంతమందిని మరి కొంతమంది కబ్జాదారులు తీసుకొచ్చి వారిని దౌర్జన్యంగా అతను అన్నటువంటి వ్యాపారం చేసుకున్న వారిని ఇక్కడ రావులపాలెంలో వ్యాపారాలు కొత్తపేట నియోజకవర్గంలో వ్యాపారాలు చేసుకున్న డిస్టర్బ్ చేసే విధంగా భయభ్రాంతులకు గురి చేసే విధంగా అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ ఇది కొట్టేసి అతని యొక్క ఆస్తులను డ్యామేజ్ చేసి అక్కడ ఉన్నటువంటి కర్రలన్నీ కూడా పక్కకు విసిరేసి అక్కడ ఒక గ్రీన్ షీట్ కట్టేసి టెంట్లు వేసేసి సుమారు మొత్తం అక్కడ ఏంటంటే అక్కడ ఒక నలభై వందల రెండు వందల మంది వరకు అక్కడ ఉండి ఏవైతే బయటికి గెంటేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. దాని మీద బాధితుడు ఎవరో చెప్పుకుంటాడు, పోలీసు వారికి చెప్పుకుంటాడు. పోలీసు వారి దగ్గరకు వచ్చి వారు వచ్చి ఆ విషయాన్ని ప్రతిపాదించినప్పుడు మరి గొల్లపల్లి సూర్యారావు వారి యొక్క బ్రదర్ కూడా ఇక్కడికి వచ్చారు. అలాగే మరి ఎస్ఐ గారు కూడా నువ్వు మా దగ్గరికి ఇక్కడికి వచ్చి అక్కడ జనాన్ని నువ్వు పెడతావా అని చెప్పి ఈయన మీద అని మిమ్మల్ని కూడా లోపలేస్తాను మిమ్మల్ని లోపలేస్తానని అసలు పొజిషన్ ఉన్న వారిని మరి సిఐ గారు మాట్లాడారు. మాట్లాడిన తర్వాత ఏం చేశారంటే ఇక్కడి నుంచే ఒక ఎస్ఐ గారిని అలాగే మరి భాగ్యరావు గారిని ఆయన కూడా ఇలా అక్కడ ఎవరున్నారో చూసిరండి అని చెప్పి పంపించారు. పంపిస్తే వారు ఇరువురు వెళ్ళి చూసి వచ్చి అక్కడ ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఈయన తీసుకొచ్చిన వాళ్ళు కాదండి, బయట నుంచి మండపేట నుంచి తీసుకొచ్చిన వాళ్ళు ఇక్కడ వాళ్ళు కాదని చెప్పి వారు చెప్పి వాళ్ళు వచ్చి చెప్పడం జరిగింది. చెబితే అప్పుడు సరే ఏం చే ఇది మీరు మూడు రోజుల్లో మీరు పెద్దలను తేల్చుకుంటే తేల్చుకోండి అని చెప్పైనా ఇరు వర్గాల చేత కాగితాలు అంటే కాగితాలు రాసి పంపించారు. కానీ వారు అప్పుడు ఏం చేయాలి, మరి మండపేట నుంచి వచ్చి మారణాయుధాలతో ఎవరన్నా బయట సంచరిస్తేనే పోలీసు వారు తిరిగి నువ్వు ఎవరిని చంపడానికి వచ్చావు, ఎటువంటి విధ్వంసకర కార్యక్రమాలు చేయడానికి వచ్చావు అని చెప్పి వాళ్ళని విచారణ చేయాల్సిన బాధ్యత ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వారు మరి వారు వచ్చి అక్కడ ఉన్నప్పుడు వాళ్ళని అక్కడి నుంచి తొలగించే కార్యక్రమం చేయాలి, మరి వాళ్ళని అక్కడి నుంచి నిరోధించే కార్యక్రమం చేయాలి. అది చేయకుండా పీకి మీద కత్తెట్టి మీరు అక్కడే ఉండండి నాలుగు రోజులు అని చెప్పి ఆయన చెప్పినట్టు కూడా విన్నాం. మూడు రోజులు అయిపోయింది. మూడు రోజులు అయిపోయినా కూడా పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ వేయడం కానీ కనీసం మరి మండపేట నుంచి వచ్చి ఇక్కడ law and order problem create చేస్తున్న వారి మీద ఎటువంటి చర్యలు కూడా పోలీసు వారు తీసుకోలేదు సార్. అక్కడ ఆల్రెడీ వారు పేకాట్లు ఆడుతూ, అక్కడ మందు కొడుతూ, ఇక్కడ హోటల్లో కొంతమంది బస చేస్తూ నాలుగు రోజుల నుంచి తతంగం యావత్ రావులపాలెం కాదు కొత్తపేట నియోజకవర్గం అంతా చూస్తుంది. ఇవాళ నేను అడుగుతున్నాను, రక్షణ కల్పించాల్సిన పోలీసులు రక్షణ కల్పించాల్సిన పోలీసులే మరి వారు వస్తే అక్కడ రౌడీలకి మండపేట నుంచి వచ్చి ఇక్కడ విధ్వంసాలు సృష్టించడానికి వచ్చిన వారికి పోలీసు వాళ్ళు మరి కాపలాల కింద బయట నుంచి ఉంటున్నామంటే ఇది నిజంగా పోలీసు వ్యవస్థకి సిగ్గుచేటో కాదో మరి మేము అడుగుతాం. వాస్తవంగా మరి ఈ రకమైనటువంటి కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు పోలీసు మీద అచంచల విశ్వాసంతో మరి మేము కూడా చాలా టైం ఇచ్చాం. కానీ లేని సంస్కృతి కొత్తపేట నియోజకవర్గానికి వ్యాపారాలు సక్రమంగా చేసుకునేటువంటి వారికి ఎక్కడా కూడా స్వేచ్ఛ లేకుండా మరి ఈ రకంగా ప్రోత్సహించి వెనకాల కొంతమంది కబ్జాదారులుండి మరి ఈ సెటిల్మెంట్లు మీరు పలానా సతీష్ రోజో లేకపోతే ఇంకొకరి దగ్గరికో వెళ్ళి కూర్చొని చేసుకోండి, లేకపోతే నిన్ను లోపలేస్తానని అనేటువంటి హక్కు మరి పోలీసు వారికి ఎవరు ఇచ్చారు? రెండోది, ఇక్కడ కోర్టులు ఉన్నాయి, జడ్జి గారు చెప్తున్నారు నేను వీటి మీద జడ్జిమెంట్ చెప్తాను అనేటువంటి మాట వారు చెప్తూ ఉంటే మధ్యలో మే మీరే డిసైడ్ చేసేసి నువ్వు వెళ్ళడానికి లేదు, నువ్వు వెళ్ళడానికి లేదు, నువ్వు వెళ్తే కేసు కడతాను అనేటువంటి విధంగా మరి వన్ సైడ్గా మరి బ్యాలెన్స్గా వెళ్లకుండా వన్ సైడ్గా వెళ్ళే విధంగా మరి పోలీస్ కార్యక్రమాలు చేస్తే మరి మేము ప్రజలకి రక్షణ కరువైనప్పుడు వారి పక్షాన్ని నిలబడాలా వద్దా? నేను ఇతని వైపు కాదండి, అతని వైపు కాదండి, కోర్టు ఏం చెప్తే అదండి. కానీ ఇంకోటి కూడా చెప్తున్నా, కోర్టు ఇతనికి ఆల్రెడీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సర్టిఫికేట్ ఉంది, కరెంటు బిల్లు ఉంది, వ్యాపారం నడుస్తుంది. ఈ డిస్ప్యూట్ ఇతనికి ఎంఆర్ఓ గారు ఇతని వైపు తప్పు చేశారో అతని వైపు తప్పు చేశారో మాకు తెలియదు. హైకోర్టు ఈ రెండు చూసి వీళ్ళు తప్పులు చేస్తున్నారు, అపిలేట్ అథారిటీ డిసైడ్ చేయమన్నారు. అపిలేట్ అథారిటీ డిసైడ్ చేస్తారు ఎప్పుడో కోర్టులో సివిల్ డిస్ప్యూట్ పెండింగ్లో లేనప్పుడు, ఆల్రెడీ సివిల్ డిస్ప్యూట్ నడుస్తున్నప్పుడు ఈలోపు అందులో పొజిషన్లో ఉన్నటువంటి వారిని డిఆర్ఓ గారు కూడా ఒప్పుకున్నారు. డిఆర్ఓ గారు ఇచ్చిన రిపోర్ట్లో ఇతను ఉన్నాడని. ఇతను నివారించే కార్యక్రమం మరి పోలీస్ బందోబస్తు మరి చేయడం తప్ప కాదని మేము అడుగుతున్నాం సార్. అంచేత ఎవరైతే ఇక్కడ పెద్దలు కూడా వచ్చారండి, వచ్చి ఆయన దగ్గర మాట్లాడారు, వారు కూడా వారికి చెప్పారు, మీరు కత్తి మీద మీరు కత్తి పీకి మీద పెట్టి తగు చెప్పమనడం కరెక్ట్ కాదండి, మరి ఏదైతే మీరు అక్కడ తప్పుకెళ్ళిన వాళ్ళని నివారించండి, పోనీ చేద్దాం అనేటువంటి మాట చెప్పారు. అయినా పోనీ ఒక అడుగు తగ్గి మరి వారిని కూడా ఎవరైనా ఉంటే మీరు చెప్పిన వారిని సంప్రదించారు. అయినా కూడా ఇవన్నీ పక్కన పెట్టి కేవలం రావులపాలెంలో మండపేట వారిని తీసుకొచ్చి ఇక్కడ వ్యాపారాలు చేసుకునేటువంటి వారికి వ్యాపారాలు జరగకుండా మరి ఇక్కడ ఈ రకమైన భయభ్రాంతులకు గురి చేసి సెటిల్మెంట్లు చేయడం మరి ఎంతవరకు కరెక్ట్ అని మేము అడుగుతున్నాం సార్. మరి మొన్న వచ్చాయని చెప్తే ఇవాళ రావడం మొదటి కాదండి, మీ సీసీ ఫుటేజ్లో చూడండి, మొన్న వచ్చారు లేదో చూడండి. మరి అప్పటి నుంచి వచ్చి చెప్తున్నప్పుడు మరి వారం రోజులు వాళ్ళు మరి ఇక్కడ ఉన్నటువంటి హోటల్లోని బస చేసి అక్కడేమో మందులు కొడుతూ లేదా ప్యాకెట్లు ఆడుకుంటూ రౌడీ సాంప్రదాయాన్ని కొత్తపేట నియోజకవర్గాన్ని తీసి ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేయడం కరెక్టా కాదా అనేటువంటిది అడుగుతున్నాం. ఇదంతా ఒక ప్లాన్ ప్రకారం ప్రతిదీ ఏమైనా ఉంటే పైన ఎస్పీ గారిని లేదా లోకేష్ని వారిని కూడా మరి ఇందులో వారు చెప్పారని చెప్పడం, వారికి కూడా కొన్ని అపవాదులు చిత్రీకరించే విధంగా ప్రజల్లో భయభ్రాంతులు అడుగుతున్నాయి. ఏ నాయకుడు చెప్పడండి, ఎవరు కూడా లాని గౌరవించమని చెప్తారు తప్ప ఓ ఇంకా కోర్టులు మూసేయండి, మొత్తం జడ్జిమెంట్లు మేమే ఇక్కడ పోలీస్ స్టేషన్లో చేసేస్తాం, మేము సెటిల్మెంట్లు చేయడానికి ఉన్నాం అని ఎక్కడ చెప్పలా, చట్టం ఆ రకంగా ఎక్కడా లేదండి. ఈరోజు కూడా వారిని నివారించమని కానీ ఇది కానీ మీ దగ్గర ఏ డైరెక్షన్ లేనప్పుడు మరి మండపేట నుంచి వచ్చినటువంటి వారికి మీ దగ్గర సిటీ ఫుటేజ్లు ఉన్నాయి, మరి వారి మీద మీరు చర్య తీసుకోవడం వల్లే మీ పోలీసు మండపేట నుంచి రౌడీలు వచ్చి ఇక్కడ ఉంటే వారికి మీరు ఒత్తాసు పలకడం వల్లే ఇవాళ మరి స్వచ్ఛందంగా మీరు చేయాల్సిన పనులు మేమే మరి సామాన్యులు కాపాడే కార్యక్రమం చేస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా వచ్చారు, అడిగారు, గౌరవంగా వచ్చి చెప్పాను సార్. దీని మీద మీరు నా మీద మరి కేసులు పెట్టుకుని ఏం పెట్టుకుని నేనైతే వెనక్కి జంగను, దానికి అన్నిటికీ సిద్ధపడే ఉన్నాం. కాకపోతే ఈ కొత్త సాంప్రదాయాన్ని తీసుకొచ్చి వ్యాపారస్తుల్ని పాడు చేసేటువంటి విధంగా కార్యక్రమం చేయడం ఎంతవరకు సమంజసం అని అడుగుతున్నా. నేను ఎవరి వైపు కాదు, అక్కడ ఇద్దరు అన్నదమ్ములు ఉంటే రేపు కోర్టు వారు ఎవరికి చెప్తే వారు వెళ్తారు. ఇద్దరికి కూడా నేను ఎవరికి కూడా ప్రత్యేకంగా వీళ్ళకి ఇది వీళ్ళది నేను చెప్పట్లేదు. కానీ శాంతి భద్రతలు కావాల్సినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ ఏదైతే ఎవరన్నా ఓ వ్యక్తి మారణాయుధాలతో తిరుగుతుంటే తీసుకెళ్లి విచారణ చేస్తూ ఉంటారు పోలీసు వారు, ఎక్కడన్నా సమాజానికన్నా హాని చేస్తారని. అట్లాంటిది రెండు వందల మంది మరి అప్పుడే వారం రోజుల నుంచి ఇక్కడ హోటళ్లలో అలాగే వచ్చి ఇక్కడ టెంట్లు వేసుకుని మరి మారణాయుధాలతో ఒక సైకిల్లో కూర్చుని వారి కార్యక్రమం చేస్తూ ఉంటే మరి చట్టాన్ని కాపాడాల్సినటువంటి వారు, శాంతి భద్రతల్ని పరిరక్షించాలన్న పోలీస్ డిపార్ట్మెంట్ వారు కనీసం అటు కన్నెత్తి చూడకుండా దొంగకి పోలీసు కాపలా కాసే విధంగా ఈరోజు ప్రైవేటు సైట్లు కూడా వారు వచ్చే కార్యక్రమం చేస్తున్నారు. దీని మీద మరి మేము కూడా మా నిరసన తెలియజేశాం. అలాగే బాధితుడికి అండగా నిలబడ్డాం, బాధితుడికి అండగా నిలబడ్డాం. అలాగే ఇక్కడికి వచ్చి మరి పై అధికారులు కూడా తెలియజేశాం, తప్పనిసరిగా ప్రైవేట్ డిస్ప్యూట్లో ఇటువంటి సెటిల్మెంట్లు పోలీస్ స్టేషన్లో చేయకూడదు, మరి తప్పనిసరిగా అటువంటి ఏమైనా ఉంటే మేము చర్యలు తీసుకుంటామనే మాట వారు చెప్పారు. కనుక మేము కూడా మరి ఉన్న వారందరికీ కూడా చెప్పి మరి దీన్ని సెటిల్ చేయ మీరు మీరు సార్ట్అవుట్ చేసుకోండి, కోర్టు వారి ఉత్తర్వుల మీద నడుచుకోండి. ప్రస్తుతం వ్యాపార